గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita రెండవ అధ్యాయము రెండవ శ్లోకం. శ్రీ భగవానువాచ కుతస్త్వాకశ్మలమిదం విషమే సోపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యః అకీర్తింకరమర్జున. కృష్ణ భగవానుడు అర్జునుడితో అంటున్నాడు అనమాట. ఇదే కృష్ణ పరమాత్మ ఆరంభం చేయటం, మాట్లాడటం ప్రారంభించడం. అర్జున, తగని సమయములో ఈ మోహము నీకు ఎట్లు దాపురించినది? ఇది శ్రేష్ఠులచే ఆచరింపబడినదియు కాదు, స్వర్గమును ఇచ్చినదియు కాదు, కీర్తిని కలిగించినదియు కాదు. ఇది భగవానుడు అర్జునుడితో bhagavadgita లో మొట్టమొదటిసారిగా మాట్లాడిన మాట. ఎక్కడ ఏ పని చెయ్యాలో అక్కడ ఆ పని చెయ్యాలి. తగని సమయములో ఇలాంటి మోహానికి గురి కాకుండా ఉత్సాహంగా నీవు నీ ధర్మము నిర్వర్తిస్తూ యుద్ధం చేయాల్సిన టైంలో ఈ మోహం ఏమిటి నీకు? ఈ జావగారిపోవడం ఏమిటి? ఈ మెత్తబడిపోవడం ఏమిటి? ఈ సమయంలో ఏమి చేయడం నీకు ధర్మమై ఉన్నదో దాన్ని నీవు విస్మరించావు. విస్మరించి ఈ సమయంలో అసలు నీకు రాకూడని మోహం అనేది నీకు ఆవరించింది. ఎలా ఆవరించిందయ్యా ఇది నీకు? ఎదురు పరిస్థితి ఏమిటి? ఏం చేయడానికి నువ్వు ఇక్కడికి వచ్చావు? నీ స్వధర్మం ఏమిటి? నీకు ఈ మోహం ఎందుకు ఆవరించింది? ఇది శ్రేష్ఠులచే ఆచరించబడేది కాదే. శ్రేష్ఠులైన వాళ్ళు ఎవరైతే, నిపుణులైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఇలాగ చెయ్యరే. ఏమి చేయడానికి వచ్చారో దాని కౌశలంతో వారి ధర్మంగా భావించి చక్కగా చేసి వెళ్ళిపోతారు. ఇది శ్రేష్ఠుల పని. నీవేం చేశావు? యుద్ధానికని వచ్చావు, ఏవో చూశావు, నీకేదో భావుకత కలిగింది, ధనుర్బాణాల పక్కన పడేసి కూర్చున్నావు. శ్రేష్ఠులైతే ఇలా చేస్తారా అంటే అర్జున నీవు శ్రేష్ఠుడివి కాదా? సరే, స్వర్గాన్ని ఇచ్చేది కాదు. పోను నీ భావజాలము, నీ సెంటిమెంట్స్, నా వాళ్ళు, నా రక్త సంబంధికులు, అయ్యో పాపము, ఈ సెంటిమెంట్స్కు నువ్వు లోనయ్యావే. నీ భావజాలం ఏదైతే ఉందో ఈ భావజాలము ఏదైనా పెద్ద సాధన అనుకుంటున్నావా? ఈ భావజాలం వల్ల నీకు స్వర్గం ఏమైనా కలుగుతుంది అనుకుంటున్నావా అంటే ఈ భావజాలం వలన స్వర్గం కూడా ప్రాప్తించదు, అంటే సుఖము కూడా ప్రాప్తించదు నీకు. నీవేదో యుద్ధం నుండి ఎస్కేప్ అయిపోయి నేను చేయాల్సిన నా స్వధర్మాన్ని విడిచిపెట్టి దీని నుండి ఎస్కేప్ అయిపోయి పక్కకి వెళ్ళిపోతే సుఖము కలుగుతుంది అనుకుంటున్నావు. నీకు సుఖము కలగదు, స్వర్గము ప్రాప్తించదు, కీర్తిని కలిగించినది కాదు. పోనీ ఇలా చేయడం వల్ల గొప్ప త్యాగధనుడు, మహాత్యాగరాజని కీర్తి నీకేమైనా కలుగుతుంది అనుకుంటున్నావా? అర్జునుడు ఎంత మహాత్యాగండి, యుద్ధాన్ని రాజ్యాన్ని అన్నిటినీ విడిచిపెట్టి వైరాగ్యంతో అలా అడవులకి వెళ్ళిపోయాడు అని నీకు ఏదైనా కీర్తి కలుగుతుంది అనుకుంటున్నావా? అబ్బే, ఆ కీర్తి కూడా నీకు కలగదు. నువ్వేదో అనుకుంటున్నావు, నువ్వు అనుకున్నవన్నీ కరెక్ట్ అని అనుకుంటున్నావా ఏమిటి నువ్వు? అబ్బే కాదయ్యా అని చెప్తున్నాడు కృష్ణుడు ఇక్కడ. భగవంతుడు ఆరంభ శ్లోకంలోనే ఎంతటి ఉత్సాహాన్ని ఇచ్చే మాటలు మాట్లాడాడో మనం గమనించాలి. దైనందిన జీవితంలో ఈ ఉత్సాహం మనకు అవసరం. చాలామంది చెయ్యాలనుకున్న పను చేరండి డీలా పడిపోతూ ఉంటారనమాట. ఈ పని చెయ్యాలి అని ఆరంభ స్వరత్వంతో మొదలు పెట్టేస్తారనమాట. ఆ తర్వాత ఏవో కొన్ని కారణాల వల్ల కొన్ని అడ్డంకులు వచ్చి ఇక్కడ డీలా పడిపోతారు, ఇంక చేయలేమంటారు. లేకపోతే చేయాల్సిన పనులు వాయిదా వేసేయడం, చేయాల్సిన పనులని ఏదో ఒక రకంగా దాట వేసేయడం. ఇవి లక్ష్మిని కలిగించేవి కాదు, గుర్తుపెట్టుకోవాలి. అసలు లక్ష్మీప్రదం అంటే ఏమిటో తెలుసా మీకు? నిజంగా చెయ్యాలి అనుకున్న పనులను చకచక చక్కబెట్టుకోవడం. అది ఏ పనైనా సరే. ఇదిగో ఈ పనులు చేయడము ఇప్పుడు అవసరము, ఈ పనులన్నీ చెయ్యాలి అనుకుంటే ముందు వాయిదా వేయకుండా ఆ పనులు ప్రణాళికాబద్ధంగా చెయ్యడం ఏదైతే ఉందో అదే లక్ష్మీతత్వము. లక్ష్మిని మనకు సంప్రాప్తింపజేసే పద్ధతి, ఉత్సాహము అది గుర్తుపెట్టుకోవాలి. బద్ధకము, వాయిదా వేసే స్వభావము, ఆరంభ సూరత్వము, ముందు మొదలుపెట్టి ఆ తర్వాత నాకు నచ్చలేదనో, నాకు కష్టంగా ఉందనో, నా వల్ల కావట్లేదనో ఏదో ఒక సాకు చెప్పేసేసి దాన్ని వదిలేయడం, దానివల్ల నష్టపోవడం, కుటుంబాన్ని కష్ట నష్టాల్లోకి నెట్టేయడం, ఇలాంటి పిచ్చి పనులన్నీ కూడా లక్ష్మీప్రదమైన పనులు కావు. ఆరంభంలోనే పరమాత్మ చెప్తున్నాడు, ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒక పని చేస్తారని రెడీ అవుతావు, నిన్ను నమ్ముకొని ఇంకో పది మంది ఆ పని చేయడానికి రెడీ అయ్యారు. ఇప్పుడు ఏదో ఒక మోహమో ఏవో ఆలోచనలోకి భావజాలంలోకి వెళ్ళి వద్దులే, కూడదులే బాబు, వెనక్కి తిరుగుదాము అనేసి వెనకడుగులు వేస్తే నిన్ను నమ్ముకొని వచ్చిన వాళ్ళు వాళ్ళని కూడా ఒక విధమైన నైరాశ్యంలోకి నెట్టేస్తారు కొందరు. వీళ్ళని నమ్ముకున్న పాపానికి వాళ్ళ కర్మ కూడా అలా కాలిపోతుంది అనమాట. తగని సమయంలో అసలు ఇప్పుడు నువ్వు మాట్లాడే ఈ సెంటిమెంట్ డైలాగులు కరెక్ట్ కాదు. యుద్ధభూమిలో ఉన్నావు నువ్వు, అంతా అయిపోయింది, యుద్ధం దగ్గరికి పరిస్థితి వచ్చేసింది, నీ దగ్గర ఉన్న దారేంది, నువ్వు క్షత్రియుడివి, వెళ్ళు, నీ ఆయుధం పట్టుపోయి యుద్ధం చేయి. ఇక్కడికొచ్చి తద్ వ్యతిరేకమైన ఈ మోహము, ఈ భావజాలం నీకు ఎక్కడ దాపురించిందయ్యా? ఇది శ్రేష్ఠుల చేత ఆచరించబడేది కాదు. శ్రేష్ఠులైన వాళ్ళు ఎప్పుడు కూడా ఎలాంటి మోహాలకు లోనవ్వరు, గుర్తుపెట్టుకో. చేయాలనుకున్న పనులు టైంకి కౌశలంతో చేసి తీరతారంతే. ఇది నాకు ధర్మము, ఈ పని నాకు కర్తవ్యమైంది, ఈ పని నేను చెయ్యాలి అనుకున్న వాళ్ళు చక్కగా చేస్తారే తప్ప నీలాగా మోహానికి సెంటిమెంట్స్కి లోనయ్యేసేసి బాధపడుతూ వాళ్ళు నా వాళ్ళండి, వీళ్ళు నా వాళ్ళండి, వాళ్ళు నా రక్తం అండి, వీళ్ళు నా బంధువులండి, వాళ్ళు మాకు వరస అవుతారండి అనేసేసి ఇవన్నీ చేసుకు చూసుకుంటూ ఇంత ఆలోచించుకుంటూ కూర్చుంటావా? శ్రేష్ఠులు ఈ విధంగా మోహానికి, సెంటిమెంట్స్కి, భావోద్వేగాలకి లోనవరు అర్జునా. కానీ నువ్వు లోనవుతున్నావు. ఆలోచించుకో ఒకసారి అని చెప్తున్నాడు పరమాత్మ. కాబట్టి చేసే పనిలో సెంటిమెంట్లు, మోహాలు, భావోద్వేగాలు, ఎమోషన్స్, భావజాలాలు పక్కన పెట్టి నాకు ధర్మబద్ధమా కాదా, నా కర్తవ్యం కాదా అని ముందుకు దూకాలంతవరకే. అలా చేయకపోతే శ్రేష్ఠులు నడిచిన దారిని నీవు విడిచిపెట్టావు అని అర్థం గుర్తుపెట్టుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే నీకు ఏ ప్రయోజనము కలగదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ తరువాత స్వర్గమును ఇచ్చేది కాదు. ఇలాంటి పిచ్చి పనులన్నీ చేసేస్తే, చేయాల్సిన పనులు, కర్తవ్యాలు లేదా బాధ్యతలు రకరకాల సెంటిమెంట్స్కి లోనై విడిచిపెట్టేస్తే నీకేదో సుఖము స్వర్గము కలుగుతుంది అనుకునేవు, అది కూడా ఉత్తమ గతులు కూడా కలగవు. కొందరు ఏం చేస్తారో తెలుసా? పెళ్లి చేసుకుంటారు, భార్య పిల్లలు ఉంటారండి. వీళ్ళకు వైరాగ్యం కలుగుతుంది. ఆ మఠానికి పోదాము, ఈ ఆశ్రమంలో చేరదాము. ఏమిటి సంసారాన్ని ఏర్పరచుకొని నట్టేట ముంచుతావా? నడివీధిని విడిచిపెడతావా? పాపము కాదా? నీ ధర్మం ఏమిటి సంసారం ఉన్నప్పుడు? భార్య పిల్లలు పోషణ చేసి తీరాలి. కొందరు మహిళలు కూడా అలాగే తయారయ్యారు. భర్తని పిల్లల్ని విడిచిపెట్టి ఏదో సంస్థలో చేరిపోతారు, పోయి అక్కడ ధ్యానం చేసుకుంటామంటారు. నీకు ఆ సంస్థలో చేరాలని ఆలోచన భర్త పిల్లల్ని ఎందుకు తగిలించుకున్నావు నువ్వు? ఇలాంటి పనుల వలన స్వర్గము ఉత్తమ లోకాలు ఏవి కలగవన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. చేయాల్సిన బాధ్యతలు కర్తవ్యాలు చక్కగా నిర్వర్తించాలి, ఇదే ముఖ్యం. పరమాత్మ తన వాణి మొదటి శ్లోకంలో ఈ విషయాన్ని స్పష్టంగా చెప్తున్నాడు. భక్తి పేరుతో, వైరాగ్యం పేరుతో, జ్ఞాన సముపార్జన పేరుతోటి మొత్తం అందరినీ వీధిని వదిలేసేసి వెళ్ళిపోతానంటే అది తప్పించుకోవటం అవుతుందండి. పరమాత్మకు అర్థం కాదు అనేసి అనుకోకూడదు మనం. కీర్తిని కలిగించేది కానే కాదు. దీనివల్ల నీకు ఏదో పేరు ప్రతిష్టలు కీర్తి వస్తున్నట్లు ఏమీ రావు, పైగా పరువు పోతుంది, అపఖ్యాతి పాలైపోతారు. నిర్వర్తించాల్సిన బాధ్యతలు కర్తవ్యాలు సరిగా నిర్వర్తించకుండా తప్పించుకొని సెంటిమెంట్స్కి, భావోద్వేగాలకు, ఎమోషన్స్కి లోనై నిర్వర్తించాల్సిన కర్తవ్యాలు నిర్వర్తించకుండా వదిలేస్తే కీర్తి కలగదు, అపఖ్యాతి కలుగుతుంది. పది మంది మొహం మీద నవ్వుతారు. అంటే భగవత్ ప్రాప్తి కలగదు, స్వర్గము ఇత్యాది ఉత్తమ లోకాలు కలగవు, నలుగురిలో పేరు కీర్తి ఉండదు, నీకే సుఖము ఉండదు. దానికి నీవు ఏదో ఒక అహింస త్యాగము అనే ఒక పేరు పెట్టుకొని నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. ఇలా మోసం చేసుకోవద్దు. సమయానికి ఏ కర్మ ఆచరించాలో ఆ కర్మ ఆచరించాలి, అంతవరకే. కర్మ చేయడం మీద నీకు అధికారం ఉంది కాబట్టి నువ్వు కర్మ చెయ్యి, నీ నీ రెస్పాన్సిబిలిటీ, నీ కర్తవ్యం సరిగ్గా నిర్వర్తించాలి అర్జున అని పరమాత్మ మొదటి శ్లోకంలోనే నిర్వర్తించాల్సిన కర్తవ్యాల గురించి తప్పించుకోకూడదు అనేసి స్పష్టంగా చెప్తున్నారు. గుర్తుపెట్టుకోవాలి. ఇది పరమాత్మ ప్రథమ వాణి భగవద్గీతలో. నిర్వర్తించాల్సిన కర్తవ్యాలు కరెక్ట్గా నిర్వర్తించాలి, తప్పించుకుంటే భగవత్ ప్రాప్తి కలగదు, కలగదు, కలగదు. కర్తవ్యాలు సరిగ్గా నిర్వర్తించడంలోనే లక్ష్మి కూడా ఉంది, లక్ష్మీ అనుగ్రహం కూడా ఆ విధంగానే కలుగుతుందన్న విషయాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.